నమస్తే సార్, నేను మీ బాలాజీ. మా ఆఫీస్ వచ్చేసి బాలాపూర్ దాతునగర్ R C A road, Sridatta cars, nine six one nine eight four three four five four. బండి మాత్రం బాగుంది sir. Sports i twenty sports, రెండు వేల పదిహేను, ఒకటి నెల మ్యానుఫ్యాక్చర్, ఏడు మూడో నెల రిజిస్ట్రేషన్. బండి left side, right side door కూడా ఒరిజినల్. లక్ష ముప్పై తొమ్మిది వేలు, ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఏడు కిలోమీటర్ తిరిగింది. Normal auto climate A C, normal music system, steering controllers. వెనకాల సీట్ చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. చిన్న గీత ఉంది ఇక్కడ. I twenty sports, ఒకటో నెల మ్యానుఫ్యాక్చర్, ఏడో నెల మూడో నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర ఐదు లక్షల పదివేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. I twenty sports.